జై గురు. జై గురు క్రియేషన్స్కి అందరికీ స్వాగతం. ఈ కవిత పేరు ప్రేమ గురువు. ప్రేమ గురువు పాదాల చెంత పావనమైనది నా ప్రాణం. జ్ఞాన గురువు చరణాల చెంత తరించిపోయింది నా జీవం. ప్రేమ గురువు పాదాల చెంత పావనమైనది నా ప్రాణం. జ్ఞాన గురువు చరణాల చెంత తరించిపోయింది నా జీవం. యోగ గురువు దయతో ధన్యమైనది నా జీవితం. క్రియా గురువు క్రియలలో కరిగిపోయింది నాహం. యోగ గురువు దయతో ధన్యమైనది నా జీవితం. క్రియా గురువు క్రియలలో కరిగిపోయింది నాహం. గురువు దయ ఉంటే వదులును దేహముపై మోహం. గురువు కరుణ ఉంటే కలుగును అంతరంలో ఆనందం. గురువు దయ ఉంటే వదులును దేహముపై మోహం. గురువు కరుణ ఉంటే కలుగును అంతరంలో ఆనందం. గురువు మమత ఉంటే వదులును మనసులో మమకారం. గురువు దీవెనలుంటే కలుగును పరమేశునిపై పరితాపం. గురువు మమత ఉంటే వదులును మనసులో మమకారం. గురువు దీవెనలుంటే కలుగును పరమేశునిపై పరితాపం. ప్రేమ గురువు పాదాల చెంత పావనమైనది నా ప్రాణం. జ్ఞాన గురువు చరణాల చెంత తరించిపోయింది నా జీవం. యోగ గురువు దయతో ధన్యమైనది నా జీవితం. క్రియా గురువు క్రియలలో కరిగిపోయింది నా అహం. జై గురుదేవ, జై గురుదేవ.